డివిజన్ స్థాయిలో ప్రభుత్వ పథకాలు పారదర్శకతతో అమలు చేయాలి అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను ఆయన వర్చువల్గా చిత్తూరు జిల్లా నుండి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ స్థాయిలో సంక్షేమ కార్యక్రమాలు సమీకృత చేసేందుకు అవకాశం ఉంటుందన్నారు. కార్యాలయాలు ఉండడం వల్ల మరింత ఫలితాలు సాధించాలన్నారు. పారదర్శకంగా సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా అధికారులు ఉండాలి అని ఆదేశించారు. గ్రామ స్థాయిలో మెరుగైన సేవలు అందించేందుకు డివిజనల్ అభివృద్ధి అధికారులు అధికారి కార్యాలయాలు ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తదితర మంత్రులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ డివిజన్ స్థాయిలో పర్యవేక్షణకు ఈ కార్యాలయం కీలకంగా మారుతుందన్నారు.
నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక మూడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసెస్, అంటే డిడిఓ ఆఫీసెస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దీనికి ఆనరబుల్ పంచాయతీరాజ్ మినిస్టర్ సార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు జిల్లాలో ప్రారంభించాం. ఇక్కడ నేను, నాతో పాటు ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ చంద్ర గారు, అంటే శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు, అలాగే ఆనరబుల్ అగ్రికల్చర్ మినిస్టర్ శ్రీ అచ్చెన్నాయుడు సార్ టెక్కలిలో, అలాగే పలాసలో కూడా ఇలాంటి ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ డిడిఓ అంటే మన డెవలప్మెంట్ సైడ్ ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ ఒకే అంబ్రెలా కింద తీసుకొచ్చి, ఇప్పటికే మన డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీస్ నుంచి డిఎల్పిఓ, అలాగే డ్వామా ఆఫీస్ నుంచి ఏపీడీ, ఈ ఇద్దరు ఆఫీస్, ఈ రెండు ఆఫీసెస్ మనం ఇప్పటికే మనం ఇచ్చాం. సో కాబట్టి ఎంపీడీఓస్ మీద బెటర్ కోఆర్డినేషన్, అలాగే మన పంచాయత్ సర్వీసెస్ మీద బెటర్ కోఆర్డినేషన్ చేయడానికి ఆఫీస్ మనం స్టార్ట్ చేసాం. 73rd, 74th amendment, constitution amendment, devolution of powers కింద ఒక మేజర్ స్టెప్ ఇది. కాబట్టి పబ్లిక్ కూడా ఒక మంచి సౌకర్యం, అలాగే యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నాకు కూడా ఒక ఎక్స్ట్రా హ్యాండ్ ఎంపీడీఓస్కి అండ్ ఇతర ఆఫీసర్స్కి, డెవలప్మెంట్ ఆఫీసర్స్కి రివ్యూ చేయడానికి ఒక మంచి మానిటరింగ్ మెకానిజం కూడా వస్తుంది. కాబట్టి పబ్లిక్ని కొత్త ఆఫీసెస్ వెళ్ళి వాళ్ళు ఏదైనా ఇష్యూస్ ఉన్నాయంటే అక్కడ కూడా చెప్పి, అక్కడ నుంచి కూడా సలహా సూచనలు ఏదైనా ఉంటే నాకు వచ్చి చెప్తే బాగుంటుంది. అదే చెప్పి నేను క్లోజ్ చేస్తాను. Thank you.
ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి డిడిఓ ఆఫీసులు రాష్ట్ర వ్యాప్తంగా 77 ఓపెన్ చేసుకున్న సందర్భంగా గౌరవ పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే 73 రాజ్యాంగ సవరణ ఉందో, ఎప్పటి నుండో ఇది ఎలాంటివి సంస్కరణలు ఇంకా తీసుకురావాల్సి ఉన్నప్పుడు కూడా డిలే అయ్యి ఇప్పుడు అవి తీసుకొచ్చినందువల్ల ఇంకా గ్రామాల్లో పరిపాలన కానీ అభివృద్ధి, డెవలప్మెంట్, అలాగే అడ్మినిస్ట్రేషన్ రెండు కూడా ఇంకా క్లోజ్డ్ మానిటరింగ్ చేయడానికి ఎంతో దోహదపడతాయి. ఎందుకంటే ఒక జడ్పీ సిఇఓ, ఒక డిపిఓ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో అన్ని మండలాలు, దాదాపు శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే 30 మండలాలు డైరెక్ట్ కంట్రోల్ చేసే కంటే ఇప్పుడు 4 డీడీఓలు వచ్చాయి. దీనివల్ల పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాల్లో పర్యవేక్షణ ఇంకా సులభతరం అవుతుంది. ఇది మంచి కార్యక్రమం. సో దీన్ని మనస్ఫూర్తిగా అభినందనలు గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే దీనికి తోడ్పాటును అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.